వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా సత్యవేడులో వైఎస్సార్ సిపి పార్టీ ప్రచారంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పనిచేశాడు. తక్కువ కాలంలోనే మంచి పార్లమెంటేరియన్గా పేరు తెచ్చుకున్నాడు. మరి తప్పనిసరిగా వీరిద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలా, గెలిపించేదే కాదు, ఈరోజు మనం ధీటైన జవాబు చంద్రబాబు ఏమేమి మాట్లాడాడో ఇక్కడ నా గురించి అది ధీటైన జవాబు మీరు పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఓట్ల రూపంలో ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా ఇక్కడ విజయం తథ్యం, మెజారిటీ ఎక్కువగా రావాలా పార్లమెంట్ సభ్యుడికి కానీ, గురుమూర్తి గారికి పార్లమెంట్ సభ్యుడికి కానీ, అదేవిధంగా శాసనసభకు పోటీ చేస్తా ఉన్న రాజేష్ గారికి కానీ ఇద్దరికి కూడా అత్యధిక మెజారిటీ సాధించే దిశగా మీ
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. గత ఈనాటి.
చాలా కోపంలో ఉన్నారు చంద్రబాబు మీద.
సార్.
నా మూడు రోజుల ముందర చంద్రబాబు నాయుడు వచ్చి నన్ను చాలా అంటే గట్టిగా నాకు సంబంధం లేని అన్నీ కూడా అంటగట్టి
సార్.
ఆదిమూలం చెప్పినవన్నీ కూడా ఆయన స్లిప్పు చదివాడు. మరి నేను అందుకే ఈరోజు చెప్పాను, నన్ను ఇంకా ఎక్కువగా తిడితే ఇంకా ఎక్కువ ఓట్లు వస్తాయి మాకు, ఇక్కడ ఉన్న రియాక్షన్ చూస్తూ ఉండవు కదా నువ్వు అని చెప్పి.
సార్. సార్.
చాలామంది అందరూ కూడా బాధతో అందరూ వచ్చి చెప్పాను, సార్ వాడు చాలా చెడ్డగా మాట్లాడినాడు సార్, దుర్మార్గుడు ఇది అది అని.
సార్. సార్.
ఏ పర్వాలేదు లే, ఇబ్బంది ఏం లేదని చెప్పాను. దానికి తోడు ఈరోజు మీరు చూశారు మీరు చూశారు నాకు నామినేషన్కి వచ్చిన జనాల కంటే ఇంకా ఎక్కువగా ఇక్కడ కనపడుతున్నారు.
సార్.
అందరూ కూడా చాలా వాలంటరీగా వచ్చారు, ఇంట్రెస్ట్తో వచ్చారు. మనం వాళ్ళందరికీ కూడా ఒకే సందేశం ఇచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనం అందరూ బాగుంటాము, దానికంటే ఎక్కువగా చంద్రబాబు నాయుడు తిట్ల పురాణం అంతా ఇక్కడ నా మీద ప్రయోగించాడు, దాని మీద మీరు ఇంకా బాగా కోపంగా పనిచేయండి, ఇంకా ఎక్కువ మెజారిటీ సాధించండి అని చెప్పాము.
సార్.
ఇది జిల్లాలోనే ఎక్కువ మెజారిటీ సాధిస్తామనే నమ్మకం నాకు ఏర్పడింది. తప్పకుండా ఇక్కడ విజయం సాధిస్తాం. ఈ విజయం చంద్రబాబు మొన్న మాట్లాడిన దానికి ధీటుగా జవాబు ప్రజలే చెప్తారు. వాళ్ళ సతీమణి అక్కడే తిష్ట వేసింది.
సార్.
తిష్ట వేసి భువనేశ్వరి గారు తిష్ట వేసి అందరినీ కూడా కూడగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మాకు ఇప్పటికే గెలుపుకు కావాల్సినంత బలం ఉంది, తప్పకుండా అక్కడ గెలిచి తీరుతాం.
సార్.
మరి మరి చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. నిన్న రోజు ఏదో లేఖ కూడా రాసినట్లుంది చీఫ్ ఎలక్షన్ కమిషన్కు, అక్కడ పోలీసు భద్రత ఎక్కువగా పెట్టండి, ధీటుగా పనిచేయాల, మేము అక్రమాలకు పాల్పడతామని చెప్పి రాశారు.
సార్.
చాలా అది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు.
సార్. సార్.
రౌడీలు, రౌడీ మూకలు అంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కుప్పంలో. మరి వారు మేము అడగల ఎక్కువ పోలీసులు పెట్టారని వారు అడుగుతూ ఉన్నారంటే అతనికి ఇప్పటికే అర్థమైపోయింది పరిస్థితి, రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా ఫలితాలు ఉంటాయనేది.
సార్. అర్థం సార్.
ఉన్నాడు
సార్.
ఇక్కడ మాట్లాడిన మాటలు కానీ నన్ను దూషించింది కానీ అవన్నీ కూడా ఈ జిల్లా ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఈ నైరాస్యం వల్ల ఇంకా ఎక్కువగా ఆయన తిట్టే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఎక్కువగా తిట్టాడు అనుకో ఇంకా ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది తెలుగుదేశం పార్టీకి. మరి నేనేమి మాట్లాడదలుచుకోలేదు, దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదు.